హలో, ఈరోజు చాలా మంచి రెసిపీ, నాకు చాలా ఇష్టమైన స్వీట్ pala thalikalu తయారు చేసుకుందాం. వినాయక చవితి రాబోతుంది కాబట్టి కొంచెం ముందుగానే మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి చిన్న రెసిపీ రండి చూపిస్తాను. ఫస్ట్ నేను సగ్గుబియ్యంని ఒక రెండు గుప్పెల సగ్గుబియ్యంని నానబెట్టుకున్నాను. వీటిని ఇక్కడ వేసేస్తున్నా, కొన్ని నీళ్ళతో సహా వేసేసాను. చిన్న మంటలో అక్కడ అవి బాయిల్ అవుతూ ఉంటాయి. ఇక్కడేమో ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో మనం బియ్యం పిండి ఈ కప్తో తీసుకున్నాము. ఇప్పుడు ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకున్నాం. నీళ్ళు వేసుకొని ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి, లేదంటే pala thalikalu చప్పగా ఉంటాయన్నమాట. బెల్లం నీళ్ళల్లో కరిగి కాస్త నీళ్ళు మరగాలి. మరుగుతున్న నీళ్ళల్లో పిండి వేసేసుకోండి. పిండి వేసుకొని మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది కొలత కరెక్ట్గా తీసుకుంటే. మధ్య మధ్యలో సగ్గుబియ్యంని చెక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో పాలు వేసేస్తున్నాం. ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న పాలు ఇవి. మళ్ళీ కొంచెం పాలు మరగాలి. ఈ లోపల pala thalikalu కూడా మనం చేసేసుకుందాం. ఫస్ట్ పిండిని ఇలా తీసుకోండి. ఈజీగా pala thalikalu చేయాలంటే నేను చేసే ప్రాసెస్ ఇదే. ఇలా స్నేక్ లాగా చేసి ఫస్ట్ చిన్న చిన్న ఉండలుగా తీసేసుకోండి. ఇలా ఇలా అన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసి ఇలా ఇలా అంటే చూడండి ఫాస్ట్గా వచ్చేస్తాయి pala thalikalu. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తా. సగ్గుబియ్యం ఉడికిపోయాయి, thalikalu చేసేసాం. ఇప్పుడు ఇవి ఇందులో పాలల్లో వేసేయాలి. వేసిన వెంటనే గట్టిగా కలపకూడదు, కొంచెం మెల్లిగా కలిపితే విరగకుండా ఉంటాయన్నమాట. పాలల్లో ఇప్పుడు thalikalu ఉడకాలి. పొరపాటున కూడా ఇప్పుడు బెల్లం వేయకూడదు. బెల్లం వేసామనుకోండి ఇప్పుడు మరుగుతున్నప్పుడు పాలు విరిగిపోతాయి. ఇలా ఒక ఐదు నిమిషాలు pala thalikalu ఉడికిన తర్వాత ఇక్కడ ఒక బౌల్లో బియ్యపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా నీళ్ళల్లో పిండి తడుపుకున్న తర్వాత ఉడుకుతున్న తాలికల్లో వేసేయాలన్నమాట. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి, లేదంటే గడ్డ కట్టేస్తుంది. కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మరీ ఎక్కువ వేసినా మరీ చిక్కగా ఉన్నా కూడా pala thalikalu బాగుండదు. కాస్త చల్లగా అయిన తర్వాత ఎలాగో మళ్ళీ చిక్కబడుతుంది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీ రావాలి. బియ్యపిండి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు బాగా ఉడకాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది.
మంట చిన్నగా పెట్టుకొని మెల్లిగా ఉడకనియాలి. కొంతమంది సగ్గుబియ్యం వేయరు, కానీ సగ్గుబియ్యం వేస్తే రుచి చాలా బాగుంటుంది. బాగా మొత్తం బియ్యపిండి ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం బెల్లం యాడ్ చేయాలి. ఈ లోపల పక్కన డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం. బాదాం పప్పు, అలాగే జీడిపప్పు. కొంతమంది కిస్మిస్ కూడా వేస్తారు, మీకు నచ్చితే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసాను. డ్రై ఫ్రూట్స్ ఇక్కడ రెడీగా ఉన్నాయి. pala thalikalu కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు బియ్యపిండి ఎంత తీసుకున్నామో అంత బెల్లం వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. కమ్మటి pala thalikalu రెడీ అయిపోయాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. కొంచెం గార్నిష్కి పక్కన పెట్టి మిగతాయి మొత్తం వేసేద్దాం. పైనుండి కాస్త ఇలాచి పొడి. అబ్బా, కమ్మటి pala thalikalu బాగా వచ్చాయి కదా. సగ్గుబియ్యం వేస్తే రుచి చాలా బాగుంటుంది. పైనుండి కొంచెం డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేస్తే అద్దరిపోతుంది. అద్దరిపోయే pala thalikalu నా ఫేవరెట్ స్వీట్. వినాయక చవితి వస్తుంది కాబట్టి ట్రై చేయండి, ఇలా బాగుంటుంది.